అసలు ఏం జరుగుతుంది ఇప్పుడు? మిమ్మల్ని పోలీసులు కూడా బయటకు రాని అట్లేదు.
అవును, గేట్ అసలు రానియట్లేదు. ఇప్పుడే గేట్ గడేసేసారు. ఈవెన్ ఎంత ఎమర్జెన్సీ ఉన్నా పాపం బయటికి పోనీయట్లేదండి. గత మీకు తెలిసిందే విషయం అనుకుంటున్నాను నేను. గత 20 రోజుల నుంచి ఏముంది, పిల్లలతో సాహసం చేయడం అంటే ఇక్కడ పోలీసులతో సాహసం చేస్తున్నాం మేము ఇక్కడ. అసలు ఏం అర్థం కావట్లేదు.
అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది?
ఆ 400 ఎకరాలు ఈస్ట్ క్యాంపస్ ఉన్నటువంటి 400 ఈస్ట్ క్యాంపస్లో ఉన్నటువంటి 400 ఎకరాల కోసం వాళ్ళు చాలా దారుణానికి కొడుకొడుతున్నారు. మీకు నిన్న జడ్జిమెంట్ వచ్చింది కదండి, స్టే ఆర్డర్ వచ్చింది కదా.
అవును.
స్టే ఆర్డర్ నామకే వాస్తే అది నైట్ అంతా వర్క్ అయింది.
ఏది ఈ నైట్
అయింది నైట్ అంతా.
నిన్న స్టే ఇచ్చినా కూడా.
నిన్న స్టే ఇచ్చినా సరే నైట్ అంతా వర్క్ అయింది. బిగినింగ్ ఎట్లుండే జేసీబీలు అన్నీ ఒక పార్కింగ్లో ఉండే కదా, లేదు నైట్ అంతా వర్క్ చేసుకొని ఎక్కడ సైట్లో అక్కడే ఉన్నాయి. మేము 5 మెంబర్స్ ఫ్రెండ్స్తో కలిసి మార్నింగ్ రన్నింగ్కి వెళ్ళామండి. ఇక్కడి నుంచి వెళ్ళాము, మీరు సీసీ కెమెరా కూడా చూడొచ్చు. గచ్చిబౌలి స్టేడియం వరకు వెళ్ళాము, బాగానే ఉంది. అక్కడ చిన్న గేట్ నుంచి ఎంటర్ అయ్యి అక్కడ ఈస్ట్ క్యాంపస్కి వెళ్దాము, రన్నింగ్కే డైలీ యాక్టివిటీ, అది మా డైలీ యాక్టివిటీ పార్ట్ కాదా. ఒకేసారి ఐదుగురు స్టూడెంట్స్, కేవలం ఐదుగురు స్టూడెంట్స్, మీరు ఫోటోలు కూడా చూడొచ్చు. ఐదుగురు స్టూడెంట్స్ మీద దగ్గర దగ్గర 50 నుంచి 100 మంది ఒకేసారి విరుచుకుపడ్డారు. అసలు మేము వచ్చింది మీతో ఫైట్ చేయడానికి కాదు, ప్రొటెస్ట్ కాదు, మమ్మల్ని వాలంటరీగా వెళ్ళనివ్వండి.
అంటే ఇప్పుడు ఒక మంత్రి కూడా అంటున్నాడు, ఒక 20 ఏళ్ళు ఖాళీ ఉన్న భూమి అడవి అయిపోతుందా అంటున్నాడు.
మంత్రిని ముందొచ్చి మాట్లాడాయి, మమ్మల్ని మాకు చెప్తారు కదా, క్లారిటీ లేదు మాకు, ముందొచ్చి చెప్తేనే కదా తెలిసేది. ఈవెన్ మన కొండా సురేఖ సినిమా హీరోల గురించి మాట్లాడమని చెప్పండి, మాట్లాడుతుంది. ఎందరి గురించి, సమంత ప్రతి ఒక్కరి గురించి మాట్లాడింది. అలాంటిది యూనివర్సిటీ ఇంత ఇంత అవుతుంది సరే, జంతువులు లేవు. ఒక్కసారి మిమ్మల్ని ఎందుకు పంపించట్లేదు మీడియాని? అక్కడ ఎక్కడైతే నరుకుతున్నారో అక్కడ మిమ్మల్ని ఎందుకు పంపించట్లేదు? రీజన్ ఏంటంటే ఎక్కడ నిజం బయటపడుతుందో. ఎన్నో ఎన్నో జింకలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. అండ్ ఈవెన్ ఇప్పుడు అవి కుక్కలతో బలవాల్సి వస్తుంది, వాటి ఆవాసం లేదు, స్ట్రీట్ డాగ్స్ తోటి బలవాల్సి వస్తుంది. అదొకటండి. మన స్టేట్ అనిమల్ అన్నది ఎంత పేరుకి పెట్టుకోవడం కాదు అనిమల్ అని.
అంటే నేను ఏమంటున్నా, అందులో ఎనిమల్స్ లేవు, ఓన్లీ గుంట నక్కలే అంటున్నారు.
ఉన్నాయి గుంటనక్కలు, ఆయనే పెద్ద గుంటనక్క కదా, అందుకని గుంటనక్కలు గుర్తుకొస్తుంది. గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, మాది నల్లగొండ జిల్లా దేవరకొండ. ఈవెన్ మీ కాంగ్రెస్ లోనే గెలిపిస్తుంది కదా, ఆయన ఉపయోగం లేకుండా పాయే. ఆయన ఏమంటారు, ఆయన కాంగ్రెస్ కి తెలంగాణలో సమాధి ఖాయం. ఇలాంటివి ఆయన పదే పదే రిపీట్ చేస్తున్నాడు. ఎంతవరకు చేస్తున్నాడు
అంటే ఇవన్నీ చేస్తున్నా కూడా సెంట్రల్ యూనివర్సిటీకి ఆ రోజు ఓట్ల కోసం రాహుల్ గాంధీ వచ్చిండు, ఈ రోజు కనీసం మాట్లాడలేకపోవడం ఎట్లా చూస్తారు?
మాట్లాడలే. మన క్లారిటీ ఇలాంటివి అయితే చూడొచ్చండి, వెరీ క్లియర్గా తెలిసిపోతుంది వీళ్ళ విద్యా వ్యవస్థపై ఎంత మొండితనం చూపిస్తున్నాం, మొండి చెయ్యి. ఈవెన్ 2300 ఎకర్స్ ఎప్పుడైతే బిగినింగ్లు ఇచ్చారో, ఒకవేళ వాటిని తీసుకుంటే ఓన్లీ ఫర్ ఎడ్యుకేషన్ పర్పస్ తీసుకుంటాము అనేసి తీసి చెప్పారు. ఆ విధంగా చేశారు. ట్రిపుల్ ఐటీకి ఇచ్చారు, ఐడిబి మనం ఇక్కడ చూసినా ఉన్న బ్యాంకింగ్ సంబంధించింది అక్కడ ఉంది, సరే ఆర్టీసీకి ఇచ్చారు. ఈవెన్ అన్ని జరుగుతున్నప్పుడు కూడా మళ్ళీ 400 ఎకర్ల ఎందుకు కనుబడ్డాయి వాళ్ళకి? వాళ్ళ స్వలాభం అనేది చాలా అతి అతి అది అభివృద్ధి.
అభివృద్ధి అంట
అలా అది అభివృద్ధి అయితే మరి ఇది విద్యా వ్యవస్థ దేనికి ఉందండి? ఒకవేళ అదే అభివృద్ధి ఉన్నప్పుడు విద్యా వ్యవస్థ అవసరం లేదు, అలా చేసుకోమని చెప్పండి.
అంటే విద్యాశాఖ మంత్రి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆ మాత్రం అవగాహన లేదంటారా?
అభివృద్ధిని అస్సలు అవగాహన ఉంటే కదా. హోమ్ మినిస్టర్ ఆయనే, అన్నీ ఆయనే. అందుకనే హోమ్ మినిస్టర్ ఆయనే కాబట్టి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆయనే. ఇంకా క్వశ్చన్ చేయడానికి ఎవరున్నారు? తోటి మంత్రులు క్వశ్చన్ చేయలే కదా అనే ఉద్దేశంతో ఆయనకి ఇష్టం వచ్చినట్టు జులుం విడిపిస్తున్నారండి.
ఇంతమంది పోలీసులు అసలు యూనివర్సిటీలోకి వచ్చి ఏం చేస్తున్నారు అసలు?
వాళ్ళ డైలీ యాక్టివిటీస్ అస్సలు చేయనివ్వట్లేదండి. అది పచ్చి నిజం. మీరు ఏమైనా చూడండి, మార్నింగ్ ఫిజికల్ యాక్టివిటీ నుంచి మొదలెడితే ఈవెన్ మా పేరెంట్స్ రావాలన్నా సరే మేము మినిమం అక్కడ ఎక్కడైతే ఎంట్రీ అవుతుందో గేట్, అది గేట్ నెంబర్ 2 కావచ్చు 1 కావచ్చు, అక్కడికి వెళ్ళి వాళ్ళని మన ఎన్రోల్మెంట్ ఐడి హాస్టల్ అని చెప్తే తప్ప వాళ్ళ పేరెంట్స్ పంపించట్లేదు. అంటే ఎంత ఎమర్జెన్సీ ఉన్నా పంపించరు.
అంటే మీకు పేరెంట్స్ని కలవాలన్నా కూడా ఇబ్బందే ఉంది ఇప్పుడు.
ఇబ్బందే ఉంది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో, చాలా ఇబ్బంది ఉంది, మామూలుగా కాదు.
ఫైనల్ రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఆయనకు అంతం ఖాయం. త్వరలో ఈరోజు జడ్జ్మెంట్ అవుతుంది కదా, మేబీ ఆయన ఫేవర్ రావచ్చు. నేను చెప్తున్నా కదా, ఆల్రెడీ అన్ని మొత్తం నరికిచ్చేశారు. ఒక ఏమంటారు, సౌత్ క్యాంపస్కి ఈస్ట్ క్యాంపస్ మధ్యలో 1 కిలోమీటర్ డిస్టెన్స్, ఆ 1 కిలోమీటర్ నరికిచ్చేశారు. వాళ్ళ బౌండరీ మార్క్ ఉందా మనకు, మ్యాప్స్ ఏదో వచ్చాయి, సర్క్యులేట్ అయింది, దానికి మించి అయింది వర్క్, దానికి మించి అయింది.
నరికిచ్చేసారా?
అది ఎందుకు చేశారని అడుగుతున్నాను. అక్కడ మనం 400 acres 400 acres అని మాట్లాడుతున్నాం కదా, దానికి మించి అయిందని మన అభిప్రాయం అండి. ఏ
ఎన్ని జేసీబీలు పని చేసిండొచ్చు లోపల?